లార్డ్. ఆది కాండము 31వ అధ్యాయము 3వ వచనాన్ని చూసుకుందాం. అప్పుడు యెహోవా, నీ పితరుల దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నేను నీకు తోడై ఉందునని యాకోబుతో చెప్పగా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబు లాబాను దగ్గర చాలా మోసపోయినాడు. మామ అనేక విధాలుగా మోసం చేసినాడు. మరి పెద్ద భార్యను ఏమంటే తన పెద్ద కుమార్తెనిచ్చి వివాహం చేసినాడు. చిన్న కుమార్తెతో వివాహం అని చెప్పినాడు, కానీ చేయడం మాత్రం పెద్ద కుమార్తెనిచ్చినాడు. అలాగున 7 సంవత్సరాలు భార్య కోసం వర్క్ చేసినాడు. మళ్ళీ ఇంకొక 7 సంవత్సరాలు రాహేలు కోసము మళ్ళీ వర్క్ చేయాల్సి వచ్చింది. అలాగున ఎంతో కష్టపడ్డాడు, కానీ ఆయనకు తగిన రీతిగా ఆశీర్వాదం లేదు. మరి జీవితంలో ఎన్నో శ్రమలు పడ్డాడు, మరి కష్టం పడ్డాడు. కానీ దేవుడిచ్చిన ఆలోచనలను బట్టి హల్లెలూయా అభివృద్ధి చెందినాడు, ఆశీర్వదింపబడినాడు. లాబాను దగ్గర పనిచేస్తున్నాడు, కానీ లాబాను మరి మామ అల్లుని మోసం చేసినాడు. 10 సార్లు జీతం మార్చినాడు. మరి భార్యల విషయంలో కూడా ఆయన కొద్దిగా ఇబ్బంది చేసినప్పుడు మరి చాలా హార్డ్ వర్క్ చేసి ఇంచుమించుగా 20 సంవత్సరాలు టైం వేస్ట్ అయిపోయింది. కానీ ఎప్పుడైతే యాకోబు దేవుని వైపు చూస్తూ, ప్రభా నాకు ఇంత నష్టం జరిగింది, కష్టం జరిగింది అని మరి ప్రభు వైపు చూసినప్పుడు దేవుడు అతన్ని దీవించినాడు, చక్కటి ఆలోచన ఇచ్చినాడు, చక్కటి తలంపిచ్చినాడు. రాత్రి స్వప్నమందు మాట్లాడి మరి మచ్చలు పొడలగల వాటిని జీతంగా తీసుకోమని చెప్పినప్పుడు యాకోబు ఆ విధంగానే చేసి బహుగా అభివృద్ధి పొందినాడు. దేవుడిచ్చిన ఆలోచనను బట్టి ఐశ్వర్యవంతుడిగా అయినాడు. మరి ఎప్పుడైతే ఇతని ఐశ్వర్యం పెరిగిందో, మరి డబ్బు పెరిగిందో, మరి ఎప్పుడైతే మందలు పెరిగినాయో, ఒంటెలు పెరిగినాయో, దాస దాసీలు పెరిగినారో, అత్యధికంగా దీవింపబడినాడో, మరి మామ లాబాను దృష్టి కరెక్ట్గా లేదు, అసూయ పడుతున్నాడు, కరెక్ట్గా చూడడం లేదు. మరి మామ యొక్క కొడుకులు కూడా సరైన విధంగా చూడడం లేదు, అసూయ పడుతున్నారు. మా యొక్క తండ్రి ఆస్తిని యాకోబు కొట్టేసినాడు అని తప్పుగా మాట్లాడుతున్నారు. నిజానికి యాకోబు న్యాయంగానే సంపాదించినాడు. అయితే ఈ విధమైన ఆలోచనను బట్టి యాకోబు ఎంతగానో ఆందోళన చెందుతున్నాడు. మరి వీరు చెడ్డ దృష్టి కలిగి ఉన్నారు, ఇక్కడ నేను ఉండడము అంత క్షేమం కాదని అనుకుంటున్నాడు. అదే సమయంలో దేవుడు మరి ఆ యాకోబుతో మాట్లాడుతూ, యాకోబు నీవు ఇక్కడి నుంచి బయలుదేరు, నీ దేశానికి వెళ్ళు, నీ బంధువుల యొద్దకు వెళ్ళు, నీ తండ్రి దగ్గరికి వెళ్ళు, నేను నీకు తోడుగా ఉంటాను. హల్లెలూయా, ఆమేన్. నీ వెళ్ళే ప్రయాణంలో నేను తోడుగా ఉంటాను. నువ్వు వెళ్ళేటప్పుడు లాబాను నీకు ఏ హాని చేయడు. ఒకవేళ నిన్ను మీ అన్న ఏమన్నా చేస్తాడేమో అని భయపడుతున్నావేమో, మీ అన్న కూడా ఏమి చేయడు. నీ దేశంలో నువ్వు క్షేమంగా ఉంటావు. తిరిగి నీ దేశానికి వెళ్ళు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావో అక్కడికే వెళ్ళు.
నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, నీ దేవుడను. ఆమేన్, హల్లెలూయా. ఈ వాక్యం వింటున్న నిన్ను కూడా దేవుడు దీవిస్తాడు. సరైన సమయంలో సరైన తలంపు దేవుడిస్తాడు. సరైన వ్యక్తుల ద్వారా మాట్లాడతాడు. ఒక కలను, దర్శనాన్ని ఇచ్చి నువ్వు ఏ మార్గంలో వెళ్ళాలి, ఎటు ఉండాలి, ఎక్కడ బిజినెస్ చేయాలి, ఎక్కడ అభివృద్ధి చెందాలి, ఏ ఇంట్లో ఉండాలి, ఏ స్థలంలో ఉండాలో దేవుడు చెప్తాడు. నీవు అలాగూ నడుచుకుంటే బహుగా దీవింపబడతావు. ఆమేన్, హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. కష్టాల్లో, నష్టాల్లో, బాధలో ఉన్నారేమో అయ్యా ప్రభా, ఎవరన్నా అసూయతో పగబట్టి ఉన్నారేమో, వీరి మీద ఎవరన్నా చెడు తలంపు కలిగి ఉన్నారేమో, అయితే నీ బిడ్డలతో నీవు మాట్లాడండి. సరైన ఆలోచన, ఒక డైరెక్షన్ ఇవ్వండి, ఒక గమ్యాన్ని ఇవ్వండి. సరైన స్థలంలో, మంచి ప్రదేశంలో వారి నుంచి అభివృద్ధి పరిచి దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా పెట్టండి. మీ ప్రార్థన అవసరతలకు నాకు ఫోన్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మళ్ళీ రేపు ఉదయం కొత్త వీడియోతో కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్.